హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారంటే నేను మీ కేకేఆర్. అరకువ్యాలీ ప్రాంతంలోని సూర్యవందనం అనే కార్యక్రమం జరుగుతుంది అనమాట స్కూల్ పిల్లలతో. సో అల్లూరి సీతారాం జిల్లా పరిధిలో సంబంధించినటువంటి స్కూల్ అందరూ కూడా పిల్లలు ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, సూర్య వందనం అనే కార్యక్రమం ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ట్రైబల్ పిల్లల చేత బాయ్స్ అండ్ గర్ల్స్ 20,000 పైగా చిల్డ్రన్స్ యోగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ యోగా కార్యక్రమంలో 108 సూర్య నమస్కారాలు నిర్వహిస్తున్నారు. గిన్నిస్ బుక్ రికార్డు స్థాయికి అనమాట ట్రైబల్ పిల్లల చేత. ఫ్రెండ్స్, ఆరోగ్యమే మహాభాగ్యం కావున ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.
ప్రారంభించాల్సిందిగా మన ప్రియతమ నేత, మన గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారిని కోరుతున్నాం. అలాగే ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు శ్రీ దినేష్ కుమార్ ఐఏఎస్.
ఫ్రెండ్స్ చూడండి, కార్యక్రమం స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. సూర్యవందనం అనే కార్యక్రమం అనమాట. చూడండి ఫ్రెండ్స్, అన్ని స్కూళ్ళు కూడా ఈ యొక్క అల్లూరి జిల్లా అరకువ్యాలీ ఆ ప్రాంతాల్లో ఇక్కడ డిగ్రీ కాలేజ్ ప్రాంతంలో జరుగుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, అన్ని స్కూల్ పరిధుల్లో పిల్లలు కూడా ఇక్కడ రావడం జరిగింది.
ఇది ట్రయల్, ఒక్క రౌండ్ సూర్య నమస్కారాలు ట్రయల్ చేస్తాం. అదే 108 రౌండ్స్ నెక్స్ట్ స్టార్ట్ చేస్తాం. లేచి నిలబడండి అందరూ ఒక క్షణం. సూర్య నమస్కార్ ట్రయల్ ప్లే, సూర్య నమస్కార్ play, one round trial. Sound system one round trial. Sound system please play. Play.
సూర్య నమస్కారాలు అయిపోయినాయి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు 108 అయిపోయిన తర్వాత all of you attention left turn.
తెలుసులే మాస్టర్.
మీరంతా అలాగే ఉండాలి నాన్న. ఈ బ్లాక్ లో ఉన్న వాళ్ళందరూ లెఫ్ట్ టర్న్, నా వైపు తిరగండి, మీరు అలాగే ఉండాలి. Left turn. That's good. ఇటురా, నా వైపు అమ్మా. Left turn.
ఆ?